కొత్తగా వివాహమైన తర్వాత తొలి Ashada Masam వచ్చిన దంపతులు వారి పుట్టినిల్లు వద్ద ఉంటారు. అటువంటి దంపతులు దర్శించే ఆలయ సైతం ఈ జిల్లాలో వెలసి ఉంది. Ashada Masam దేవతగా ఈ అమ్మవారు పేరుగాంచారు. దీంతో పుట్టింటికి వచ్చే ఆడపడుచులతో పాటు కొత్తగా పెళ్లైన దంపతులు సైతం ఆషాఢ మాసంలో అమ్మవారిని దర్శించుకోవటంతో అమ్మవారి ఆశీస్సులతో వారి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో మెలుగుతుందని ఎంతో విశ్వాసంతో భక్తులు చెబుతూ ఉంటారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి పెద్దాపురం Maridamma Thalli అమ్మవారి ఆలయం అంటే ఎవరూ తెలియని వారు ఉండరు. నిజానికి ఈ దివ్యక్షేత్రం దేవాదాయ ధర్మదాయ శాఖ ఆధ్వర్యంలో దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. అయితే ఒక ఆషాఢ మాసంలో మాత్రమే భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. మిగిలిన రోజుల్లో ఈ ఆలయం ఖాళీగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా నూతనంగా వివాహమైన దంపతులు ఈ ఆషాఢ మాసంలో అమ్మవారిని ఎక్కువగా దర్శించుకుంటారని పలువురు తెలిపారు. కొన్ని వందల సంవత్సరాల కిందట ఈ ప్రాంతంలో అమ్మవారు మరిడమ్మ అమ్మవారిగా స్వయంభుగా వెలిశారు. గ్రామంలో అంతు చిక్కని వ్యాధి రావటం, ప్రజలంతా భయాందోళన చెందటంతో నేనిక్కడున్నాను, నేను మిమ్మల్ని కాపాడుతాను అని అమ్మవారు అభయం ఇవ్వటం, ఆ తర్వాత ఆలయం నిర్మించడంతో ఆ అంతు చిక్కని వ్యాధి గ్రామంలో తగ్గిపోవటంతో ఇలవేల్పుగా గ్రామ ప్రజలు అమ్మవారిని కొలుస్తూ ఉంటారు.